మంచిర్యాల జిల్లా మందమర్రి మండలంలోని గాంధారి మైసమ్మ జాతర ఏర్పాట్లను ఆర్డీఓ రాములు, ఆర్కేపీఎస్ఐ రాజశేఖర్ మరియు మందమర్రి ఎంఆర్ఓ రాజశేఖర్ పరిశీలించడం జరిగింది. జాతరకు సంబంధించిన ఏర్పాట్ల గురించి కమిటీ సభ్యులను అడిగి తెలుసుకోవడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పలు సూచనలు చేయడం జరిగింది.
వాళ్ళ కోసం
నా దగ్గర సెంటర్కి వస్తున్నారు.
నల్ల తీగ ఉంటుంది అదంటున్నాం, అది కాదు,
మాట్లాడుతున్నాను కానీ కొద్దిగా ఇప్పుడు ఒకటి సార్, మీరు ఎంత ఇక్కడ పనులు చేయించినా కానీ చేయించేంత వరకే, కానీ మనకి డబ్బులు పెట్టాలనుకున్న పని చేయాలనుకున్న మా డిపార్ట్మెంట్ నుండి చేయాలి.
డిజైన్ వేరే ఉంటుంది. చెప్పిండి ఆల్రెడీ.
వాళ్ళు ప్రతిసారి అది మేమేం చేసినాం చేసినాం అంటే ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆఫీసర్తో అందరితోటి కోఆర్డినేట్ చేసుకుని సార్ ఇది కొంచెం చేయండి చెప్పండి సార్, మేము చెప్తే మీరు చెప్పండి సార్ అని చెప్పేసి తమ ద్వారా చెప్పుకుంటూ పని చేయించాలి. అలాంటిది కాకుండా ఈ రోజు ఒక్కరిని కూడా పంపించలేదు. ఇప్పుడు ఇంజనీర్ వాళ్ళు చేయాలి, ఇప్పుడు అక్కడ పని ఇంజనీర్ వాళ్ళు చేయాలి. ఇప్పుడు మనమైతే ఎవరేం చేయలేము. అది
మాట్లాడుతున్నా. మీరు ఎవరైనా ఒక రండి.
ట్రైబల్ వెల్ఫేర్ నుండి ఇంజనీర్ ఖచ్చితంగా రావాలి, తీసుకొని రావాలి, పంపించుకోవాలి. అక్కడ ఆడ పాండ్ వేసుకొని నిచ్చెన వేసుకొని ఏం చేసుకొని కొన్ని బండలు పెట్టేసి వేసుకొని కొంత సిమెంట్ వేసి పెడితే కొంచెం బరువు అంటే పూర్తి స్థాయిలో ఇట్లా పడకుండా కొంచెం మనకు సేఫ్ సైడ్లో ఉంటుంది సార్. అదొకటి.
చెప్పింది నేను పంపిస్తాను, మాట్లాడతాను.
సార్ రిక్వెస్ట్ సార్, ఇక్కడ మీరు ఇవాళ వచ్చిన అనుభూతి వీడియో రూపకంగా మీ వాయిస్ రూపకంగా ఒక్క మాట సార్, ఎందుకంటే మాకు రికార్డు సార్, మాకు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము కోర్టులో కూడా ఫేస్ చేస్తా ఉన్నాం కొన్ని విషయాలు. అంటే మాకు
కోర్టు పోయిల్లో కోర్టు జడ్జిమెంట్ తీసుకొచ్చిండు కదా, కోర్టు జడ్జిమెంట్ తీసుకొచ్చిండు.
తీసుకొచ్చినాం అంత ఓకే కానీ సార్, అంటే మాకు మీతోనే ఉన్న అంటే దీని మీద మీ అనుభవం ఎక్స్పీరియన్స్ సార్ చెప్పండి.
అంటే మాకు అన్ని అధికారాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ మనకి చేసింది కానీ దాంతో కానీ మేము వాళ్ళ పెద్దలతో కూడా మాట్లాడుతున్నాం. సేమ్ బాపురావుతో నిన్న వచ్చిన బొచ్చి లేడు ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది.
ఎవరు గజ్మాపూర్ వచ్చింది ఇక్కడికి వచ్చిండా?
అంటే ఇవాళ మీ పర్యటన విషయాలు కొంచెం వీడియో ఏం చెప్పండి
అయితే వేరే ఏం చెప్పలేదు సార్. ఈ రోజు అంటే ఈ జాతరని ఏ విధంగా వర్క్ జరుగుతున్నది అంతే.
రండి సార్. ఒక నిమిషం.
ఇంత పని చేసేసి.
ఓకే, అందరికీ శుభోదయం. ఈ గాంధారి మైసమ్మ జాతరకు సంబంధించి ఈ వచ్చే 23 నుంచి 25 తేదీలలో ఈ జాతర జరిగేటువంటి ఉత్సవాలకు సంబంధించి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిన్న సమావేశం నిర్వహించడం జరిగింది, ఆర్డీఓ మంచిర్యాల అధ్యక్షతన. సో దీంట్లో సంబంధిత అధికారులందరూ పాల్గొన్నారు. ఆ ఏర్పాట్లు ఏ విధంగా చేయాలి, ఎలా చూడాలనేటువంటి విషయం మీద ఈరోజు ఇక్కడ పర్యటన జరగడం జరిగింది. సో అధికారులు ఇక్కడ పర్యటించి చేయాల్సినటువంటి పనుల గురించి వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, కౌన్సిలర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క జాతరకు సంబంధించినటువంటి ఏమంటారు ఆలయ కమిటీ సభ్యులు కూడా అందరూ ఈ పూర్తి స్థాయిలో పరిశీలన జరిగింది.
ఆలయ కమిటీ.
ఎక్కడెక్కడ ఏం పనులు చేయాలనేటువంటి విషయాలను కూడా వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఆ పనులను పూర్తయితే తప్ప ఈ జాతర అనేటువంటి సంపూర్ణంగా మంచిగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అవన్నీ చేయడం అని చెప్పి చెప్పినాం. మళ్ళీ మరొక రోజు రేపు అట్లా వచ్చేసి అవి ఎక్కడి వరకు వచ్చినాయని చూడడం జరుగుతుంది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ట్రైబల్ డెవలప్మెంట్ అధికారులకు కూడా తెలియపరిచి వారి యొక్క సమన్వయంతో ఇంకా ఈ యొక్క పనులను పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం.